నేను మే సుమా, ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలంలో తాగునీరు, డ్రైనేజీ, మరుగుదొడ్లు, రోడ్లు వంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని స్పందనలో అర్జీ ఇచ్చేందుకు స్థానిక ఎంపీడీఓ కార్యాలయానికి ముప్పై రెండు గ్రామాలకు చెందిన మహిళలు, పురుషులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. సమావేశ మందిరంలో కూర్చొని వారి సమస్యలపై అధికారులకు తెలియజేశారు.
ముందుమల డి గొల్లంటి గ్రామం నుంచి వచ్చినాము. మాకు డ్రైనేజ్ సమస్య ఉంది, మరుగుదొడ్ల సమస్య ఉంది, ఇళ్ల పట్టాలు మెయిన్ వాళ్ళ అది సమస్య ఉంది. మరుగుదొడ్లు ఎంత తొందరగా ఇది చేస్తారని చాలా కోరుతున్నాము ఎంపీడీఓ ఆఫీస్ నుంచి. ఎందుకంటే అమ్మాయిలు చాలా మంది బయటకు వెళ్తున్నారు కాబట్టి వాళ్ళదే ఎక్కువ సమస్య, అది తీర్చాలని కోరుతున్నాము.
పల్లి, నా పేరు చౌడమ్మ. మేము గ్రానైట్ కోసం వచ్చినాము. మా ఊర్లో కాలువలు క్లీన్గా లేవు. దోమలు, పిల్లలకి విష జ్వరాలు అన్నీ వస్తున్నాయి. చాలా ఇబ్బందిగా ఉంది. నీటి సమస్య కూడా ఉంది. నీటి సమస్య ఇప్పుడైతే సరిపోతుంది, కానీ చాలా ఎండాకాలం వచ్చినప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. నీటి సమస్యను కూడా తీర్చాలని వచ్చినాము. మరుగుదొడ్లు
సమస్య ఉంది,
సమస్య సమస్య ఉంది. మహిళ మగవాళ్ళు అయితే అక్కడ వెళ్ళిపోతారు, ఆడవాళ్ళు అయితే చాలా ఇబ్బందిగా ఉంటుంది.
చాలా ఇబ్బంది.
విష పురుగులు ఉంటాయి. పొద్దుగాకుని పొద్దుల పోతే వాళ్ళకి ఏమన్నా ప్రమాదం అయితే మేమే కదా ఇబ్బంది పడేది. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడాను మా సమస్య తీర్చాలని పెద్దలు అందరినీ కోరుచున్నాము.
ముఖ్యంగా ఏమంటే గ్రామాల్లో నీటి ఎద్దడి చాలా ఉంది. అలాగే డ్రైనేజ్ వ్యవస్థ చాలా అధ్వానంగా ఉంది. రోడ్లు, సీసీ రోడ్లు ఎవరు లేరు. దీన్ని చూసుకుంటే రాజకీయ పరంగా కానీ ఏ ఊరే కానీ ఎటువంటి ఇది చేయలేదు అభివృద్ధి. ప్రత్యేకంగా రేకుల గుంట్లో నీళ్లు, డ్రైనేజ్ నీళ్లు రోడ్లనే నిలబడి అక్కడ దోమలంతా అధికమై ఆ యొక్క పక్కనుండే కుటుంబవాసి అయినటువంటి ఒక ఆమె గర్భ గర్భిణీ స్త్రీ డెలివరీ అయితేనే శిశు నవజాత శిశువు చనిపోయింది. దాన్ని ఇంతవరకు కూడా ఎవరు పట్టించుకునేలేదు. ఆ డ్రైనేజ్ బయటకు తీసుకోబోయేదానికి కూడా ఎవరు దాన్ని సాహసించలేదు. ఇట్లాంటి సమస్య ప్రతి గ్రామంలోనూ ఉంటుంది. ప్రతి గ్రామంలో, మండలంలో ప్రతి గ్రామంలోనూ ఉంటుంది. కాబట్టి ఇట్లా సమస్యలన్నింటినీ ప్రభుత్వం వారు తక్షణమే చర్యలు తీసుకుని దాన్ని
అంటే వాటరు, డ్రైనేజీ మరియు సీసీ రోడ్లు, మరుగుదొడ్లు, ఈ సమస్యలపైన మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
మరుగుదొడ్డి.
పురుషులు అయితే ఓపెన్ ప్లేస్కి వెళ్తారు.
స్త్రీలైతే వాళ్ళ ప్రాణ మానాల్ని బలంగా పెట్టి విష పురుగులతో మరియు సమయగాని సమయంలో ఆరోగ్య పరిస్థితుల వల్ల బయటికి పోవాలంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు ఈ గ్రామాల నుంచి.
ముప్పై రెండు గ్రామాల్లో చాలా సమస్యలు ఉన్నాయని అందరూ గ్రీవెన్స్ అర్జీ చేయాలని చెప్పేసి అన్ని ముప్పై రెండు గ్రామాల నుంచి మహిళలు, పురుషులు దాదాపు నూట డెబ్బై మంది దాకా హాజరు కావడం జరిగింది. ఏమంటే చాలా సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ అయితే కొన్ని గ్రామాల్లో రోడ్ల నిలబడి, మురికి నీళ్ళు నిలబడి దాంట్లో బురద గుంతల్లో ఈగలు, దోమలు ఎక్కువ తయారై అసలు ఎక్కడ పోలేక అక్కడే స్ట్రక్ అయిపోయినాయి. అది దోమలు కుట్టడం పిల్లలకి డెంగ్యూ జ్వరం కానీ మలేరియా, టైఫాయిడ్ జ్వరాలు వస్తే ఆ పిల్లలకి మళ్ళా చూపించాలంటే తల్లిదండ్రులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అదే మహిళలకు మరుగుదొడ్లు ఏర్పాటు చేయాలి. తర్వాత రోడ్లు లేవు. వర్షాలు వచ్చిందంటే ఆ రోడ్లలో పోవాలంటే పిల్లలు చాలా ఇబ్బంది పడతారు స్కూల్ పోవాలంటే కూడా. మళ్ళీ రోడ్లు కూడా ఏర్పాటు చేసి ముప్పై రెండు గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలని తక్షణమే ప్రభుత్వం వారు స్పందించి పనులు స్టార్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.